వరద బాధితులకు అండగా ఏసీ కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు నిలిచారు. వరద బాధితులకు 30 టన్నుల కూరగాయల వాహనాలను పంపిస్తూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 74 ఏళ్ల వయసులో కూడా వయస్సును లెక్క చేయకుండా 10 రోజుల నుంచి ఆ వరద సహాయక చర్యల్లో వరద బాధితులకు అండగా పాల్గొన్న తీరు అద్భుతమన్నారు. విజయవాడ వరద బాధితులకు 30 టన్నుల కూరగాయలు పంపిస్తున్న ఏసీ కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామన్నారు.
రాష్ట్రంలో ఇటీవల ప్రకృతి పగబట్టి విజయవాడ ప్రాంతాలు భారీ వరద, గత 100 సంవత్సరాల్లో ఎప్పుడూ లేనటువంటి వరద, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పత్రికలు చూస్తే, టీవీలు చూస్తే హృదయ విదారక వేదనలు. ఈ యొక్క ప్రతికూల పరిస్థితుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత 10 రోజులుగా స్వయంగా ఆ యొక్క వరద సహాయ చర్యల్లో పాల్గొంటూ 74 సంవత్సరాల వయసును కూడా లెక్క చేయకుండా పర్యవేక్షించిన తీరు. ఈ సందర్భంగా వరద బాధితులకి ప్రపంచం అంతా కూడా అండగా నిలుస్తూ ఉంది. ప్రపంచం అంతా కూడా ఆ యొక్క అండగా నిలుస్తున్న తీరుని అందరూ కూడా, రాష్ట్రం అంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి స్వచ్ఛంద సేవా సంఘాలు, దాతలు ముందుకు వచ్చారు. అందులో భాగంగా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ పక్షాన వ్యాపారస్తులందరూ కూడా కలిసి 30 టన్నులు ఏదైతే ఆ యొక్క కూరగాయలు అందివ్వటం, ఈ యొక్క వాహనాలకు పంపించడం మనస్ఫూర్తిగా ఏసీ కూరగాయల మార్కెట్ సంఘం వ్యాపారస్తులందరినీ అభినందిస్తూ ఇంకా అందరూ ముందుకు రావాలని కోరుతూ ఉన్నాను.
ఈరోజు మార్కెట్ యార్డ్ ఏడిఎం గారు, సెక్రటరీ గారు ఆదేశాల మేరకు వాళ్ళు మమ్మల్ని పిలిచి వరద బాధితులకు వెజిటబుల్స్ ఇవ్వాలని చెప్పారు. అలాగే ఒప్పుకున్నాము. మా మేడం గారు, ఏడిఎం గారు ఆర్డర్ వేశారు కాబట్టి మేము తప్పేది ఏమి ఉండదు. అందువల్ల 8 లక్షల రూపాయలు, ఆ సెక్రటరీ గారు 8 లక్షల రూపాయలు కూరగాయలు వాల్యుయేషన్ ఇది. 2 లారీలు ఇప్పుడు బయలుదేరుతున్నాయి. మూడు మొత్తం 8 లక్షల రూపాయలు వాల్యుయేషను. మేము ఇంకా సహాయం కావాలన్నా చేసే ఉద్దేశం మాకు ఉంది. మళ్ళీ ఇంతకుముందు దివిసీమ కేరళ కూడా ఇచ్చాము మేము. హుదూద్ తుఫాను వైజాగ్ కూడా ఇచ్చాము, కేరళ కూడా ఇచ్చాము. మళ్ళీ భగవంతుడు మాకు ఇస్తున్నాడు, మేము ఇస్తానే ఉంటాము.
ఎమ్మెల్యే గారి సహకారం, ఈ ఏడిఎం గారి సహకారం, సెక్రటరీ గారి సహకారంతో వాళ్ళ ఆదేశాల ప్రకారం మేము ఇస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది ఇవ్వటం కూడా. మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ అసోసియేషన్ తరఫున యార్డు వారి యొక్క సహకారంతో కూరగాయలు 30 టన్నుల కూరగాయలు
8 లక్షలు.
పంపించడమైనది. పూర్వం మేము 74లో దివిసీమలో వరదలు వచ్చినా కూడా మేము మార్కెట్ తరఫున మాత్రం కూరగాయలు, పాత్ర సామాన్లు, దుప్పట్లు, చీరలు అన్నీ పనిచేసి వచ్చాము. ఆ అనుభవంతో ఇప్పుడు కూడా ఏంటంటే వారు వారి మార్కెట్ యార్డు వాళ్ళ సహకారంతో 30 టన్నుల కూరగాయలు సప్లై చేస్తున్నాం కాబట్టి.